Hi అండి, నమస్తే. Welcome back to Telugu three sixty info. ఈరోజు టాపిక్ ఏంటంటే ఆల్రెడీ స్టార్ట్ అయిన పూరి జగన్నాథుని రథయాత్ర గురించి తెలుసుకుందాం. ఈ రథయాత్ర జూన్ ట్వంటీ సెవెంత్ నుంచి జూలై సెవెంత్ వరకు జరుగుతుంది. అయితే ఈ లెవెన్ డేస్ అక్కడ ఏమేం పూజలు చేస్తారు, ఎలా చేస్తారు అని తెలుసుకుందాం. మరియు అక్కడ ఏ దేవతలు ఎవరెవరు పూజిస్తారో మనము ఇప్పుడు క్లియర్గా అన్నీ తెలుసుకుందాం. పూరి జగన్నాథుని రథయాత్ర అనేది ఒడిశాలోని పూరి అనే నగరంలో ప్రతి సంవత్సరం జరిగే భవ్యమైన హిందూ ఉత్సవం. ఇందులో జగన్నాథుడు అంటే శ్రీకృష్ణుడు, మరి బలభద్రుడు అంటే బలరాముడు, అతను శ్రీకృష్ణుడు యొక్క అన్న. మరియు సుభద్రమ్మ అంటే అంటే బలరాముడు మరియు శ్రీకృష్ణుడు యొక్క చెల్లెలు. ఈమె శక్తి స్వరూపిణిగా అక్కడ పూజిస్తారు. అయితే ఈ రథయాత్ర అక్కడ వాళ్ళు ఎందుకు విశిష్టం అంటే, మరియు వాళ్ళకి అక్కడ విగ్రహాలకు కాళ్ళు చేతులు ఉండవు. అవి విశేషాలు ఏంటో, అలా ఎందుకు జరిగిందో మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ఒడిషా ప్రాంతంలో మల్వా అనే ప్రాంతాన్ని పాలిస్తున్న ఇంద్రద్యుమ్నుడు అనే రాజు ఒక మహావిష్ణు భక్తుడు. ఒకసారి అతని కలలోకి నీలమాధవుడు అనే రూపంలో విష్ణువు దర్శనమిచ్చాడు. రాజు తన మంత్రితో పాటు అడవిలోకి వెళ్ళి ఆ దేవుణ్ణి ఆరాధించాలనుకుంటాడు. అయితే రాజు తన మంత్రివర్గ సభ్యుడైన విద్యాపతిని అడవిలో ఉన్న నీలమాధవుడు దర్శనానికి పంపిస్తాడు. విద్యాపతి ఒక ఆదివాసి తెగ పెద్ద. ఆయన విశ్వబాసు ఇంటికి చేరుతాడు. అయితే విశ్వబాసు గుడిలో నీలమాధవుడు అని పూజించే ఒక అద్భుతమైన స్వయంభుమూర్తి, అది విష్ణువు యొక్క తత్వరూపం. అయితే రాజు పూరికి వచ్చి పెద్ద పూజలు నిర్వహించి ఆలయం కట్టిస్తాడు. అయితే దేవుని మూర్తిని ఎవరు తయారు చేయాలి అన్న సందేహంలో ఉన్నప్పుడు విశ్వకర్ముడు ఒక బ్రాహ్మణ రూపంలో వచ్చి నేను చెక్కుతాను అని చెప్తాడు రాజుతోటి. అయితే నేను చెక్కేటప్పుడు మీరు ఎవరు కూడా లోపలికి వచ్చి చూడకూడదు, నేను కంప్లీట్ అయ్యే వరకు ఎవరు లోపలికి వచ్చి చూసినా నేను మురిసిపోతాను అని చెప్పి లోపలికి వెళ్ళిపోతాడు. అయితే పద్నాలుగు రోజుల తర్వాత రాజు అతి ఆతురతతో లోపలికి వెళ్ళగా విగ్రహాలు ఇంకా పూర్తిగా తయారు చేయబడలేదు. కాళ్ళు చేతులు లేని స్థితిలో విగ్రహాలు ఉంటాయి. అప్పటి వరకే చెక్కబడిన మూర్తుల్నే జగన్నాథ, బలభద్ర, సుభద్రగా పూజించడం ప్రారంభమయ్యింది. ఇదండి ఆ విగ్రహాలకు చేతులు కాళ్ళు ఎందుకు ఉండవు అనేది మనకి ఈ స్టోరీ తెలిసింది. అయితే రథయాత్ర గురించి మనము క్లుప్తంగా ఇప్పుడు తెలుసుకుందాం.
పూరిలోని శ్రీ జగన్నాథ ఆలయంలో ప్రతి సంవత్సరం జరిగే రథయాత్ర హిందూ ధర్మంలో అతి పవిత్రమైన ప్రాచీన ఉత్సవాలలో ఒకటి. ఈ పర్వదినంలో జగన్నాథుడు అంటే శ్రీకృష్ణుడు, బలరాముడు మరియు దేవి సుభద్ర స్వర్ణమయమైన భారీ రథాలలో ఆలయం నుంచి బయటకు తీసుకువస్తారు. అయితే ఈ రథయాత్ర ప్రతి సంవత్సరం ఆషాఢ శుక్ల ద్వితీయ నాడు ఈ రథయాత్రను నిర్వహిస్తారు. అయితే ఈ ముగ్గురు మూర్తులను మనము ఏ ఏ రథాలపైన తీసుకువస్తారనేది మీకు ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నాను, చూడండి. అయితే ఈ రథాలను ఎలా నిర్మిస్తారు ఇప్పుడు తెలుసుకుందాం. నూట యాభై మంది పైగానే విశ్వకర్మ శిల్పులు పుణ్యకర్మతో తయారు చేస్తారు. నాలుగు వేల మంది పైగానే కార్మికులు సహకరిస్తారు. చక్రాలు, అల్లికలు, గాలిపటాలు అత్యంత నమ్మకంగా తయారవుతాయి. అయితే ఈ రథాలు ప్రతి సంవత్సరం కూడా కొత్తగా చెక్కిన రథాలే. మీకు ఈ రథాల యొక్క కంప్లీట్ వివరాలు, ఎంత హైట్ ఉంటాయి, చక్రాలు ఎన్ని ఉంటాయి, ఏ రంగు ఏ రథానికి వాడతారు అనేది కంప్లీట్ డీటెయిల్స్ కూడా స్క్రీన్ పైన చూపిస్తున్నాను, చూడండి. ఈ ప్రధాన ఉత్సవ ఘట్టాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ ఇది పహండి అంటారు. అంటే దేవతలను ఆలయం నుండి రథాల వరకు ఊరేగిస్తూ తీసుకువెళ్తారు. ఉదయము తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం వరకు సాగుతుంది. రెండవది చేరపహార. అంటే పూరి గజపతి రాజు స్వయంగా బంగారు చీపురుతో రథాలను శుభ్రం చేస్తారు. ఇది రాజు అయిన దేవుడు సేవకుడే అన్న భావనను సూచిస్తుంది. మూడవది రథయాత్ర ప్రారంభం. మధ్యాహ్నము మూడు నుంచి సాయంత్రం వరకు రథాలను లాగటం ప్రారంభమవుతుంది. లక్షలాది మంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. అయితే ఈ రథము ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఎక్కడికి వెళ్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే గుండిచా ఆలయము ఎంత దూరము ఉంటుందంటే పూరి నుంచి త్రీ కిలోమీటర్ల దూరం వరకు ఉంటుంది. అక్కడ ఏడు రోజులు విశ్రాంతి తీసుకుంటారు. ఈ ఆలయము శ్రీకృష్ణుని మామగారి ఇంటిగా పరిగణింపబడుతుంది. బహుదయాత్ర అంటే తిరుగు ప్రయాణం. అక్కడ నుంచి మళ్ళీ పూరికి ఎప్పుడు వస్తుందంటే జూలై ఫోర్త్న దేవతలు తిరిగి పూరి ఆలయానికి వస్తారు. తిరిగి ప్రయాణంలో కూడా రథాలను భక్తులు లాగుతారు. అయితే ఈ రథయాత్ర విశిష్టత ఏంటంటే ఇందులో స్వయంగా దేవుళ్ళు ఆలయం నుంచి బయటకు వచ్చి భక్తులకు దర్శనమిస్తారు. భక్తులు రథాన్ని లాగితే వారికి పాప విమోచన కలుగుతుందని ఒక నమ్మకం. ఈ యాత్రను ప్రత్యక్షంగా కానీ టీవీలో కానీ చూడడం పుణ్యకార్యంగా భావిస్తారు.
ఈ రథయాత్ర యొక్క ఆధ్యాత్మిక అర్థం ఏంటంటే, జగన్నాథుడు భక్తులకు రక్షణ కోసం బయటకు వస్తాడని అర్థం. ఆలయంలో పూజలకే పరిమితమైన దేవుడు బయటకు వస్తూ భక్తులకు సమీపంగా ఉండే ఉత్సవంగా ఈ రథయాత్ర మానవత్వానికి ప్రతిబింబిస్తుంది. ఇదండి పూరి జగన్నాథుని యొక్క కంప్లీట్ డీటెయిల్స్. ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.